ఇవాళ ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. సీఎం chandrababu అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా కేబినెట్ లో చర్చ జరగనుంది. అభివృద్ధి పెట్టుబడులు, నిరుద్యోగ నిర్మూలనే ధ్యేయంగా ఏపీ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. పలు పథకాలను అమలు చేస్తూ పరిశ్రమలకు ఆమోదించే కీలకమైన అంశాలతో ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. ఏడవ ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం తెలిపిన పంతొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడులకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపనుంది. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిధిలోని వెయ్యి నాలుగు వందల యాభై ఎకరాల్లో మౌలిక వసతుల కల్పనకు వెయ్యి యాభై రెండు కోట్లతో టెండర్ పిలవడానికి కేబినెట్ ఆమోదించనుంది. రైట్, ఇవాళ అయితే ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, మెయిన్ గా ఈ రోజు జరగబోయే ఏపీ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలకైతే ఇటు కేబినెట్ ఆమోదం తెలిపే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు ఆ కీలక నిర్ణయాలు ఏంటి, అప్డేట్స్ ఏంటి?
Thank you Shalini. ఈ రోజు కీలకంగా కూడా పదకొండు అంశాలను కూడా కేబినెట్ లో చర్చించనున్నారు. ప్రధానంగా చూసుకుంటే కనుక మౌలిక వసతులు, పెట్టుబడులు, అభివృద్ధి, నిరుద్యోగ నిర్మూలన, అలాగే మొన్న అమ్మఒడి, ఈ పథకాలు కీలకంగా కానున్నాయి. రాత్ర ఏపీ సీఎం chandrababu Naidu, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో కూడా సంవత్సర సభ జరిగింది. ఈ సభలో కూడా ప్రధానంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు చెందిన అదే టీడీపీ ఎమ్మెల్యేలు, మిగిలిన నియోజకవర్గాలు ఎవరైతే ఎమ్మెల్యేలు ఎన్నికలు సంబంధిత అధ్యక్షులు కూడా రాత్రి సమావేశమయ్యారు. అంటే ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ పరిశ్రమల స్థాపనకు అనుకూలంగా ఉంది వాటన్నిటిని కూడా క్లస్టర్లుగా విభజించి అక్కడికి వచ్చిన వచ్చిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు కూడా వాళ్ళకి దశానిర్దేశం చేయాలని చెప్పారు. ఇదే అంశాలు ప్రధానంగా కూడా కీలకంగా కూడా మరికొద్ది సేపట్లో కూడా ఈ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక ఏపీలో ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ పాలసీ కింద ఫోర్ పాయింట్ ఓ కింద కూడా ఐదేళ్లలో కూడా ముఖ్యమంత్రి లక్షల కోట్లు సాధించాలని చెప్పి లక్షల కోట్లు పెట్టుబడులతో ఉద్యోగాలు ఇవ్వాలి, నిరుద్యోగ నిర్మూలన పూర్తిగా తొంభై తొమ్మిది శాతం సాధించాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. దీంతో పాటుగానే ఏ ప్రాంతాన్ని గుర్తించడం కూడా జరిగింది. క్లస్టర్ల వైజ్గా అంటే మనకి క్లస్టర్ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సంబంధించిన ఇండస్ట్రీస్ పెట్టుకునేందుకు కానీ, మౌలిక వసతులు కానీ, అక్కడ లేబర్ కనెక్టివిటీకి, ఎంప్లాయ్మెంట్ వీటన్నింటినీ ప్రధానంగా కూడా చూడనున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఇరవై రెండు ఇరవై మూడు సంస్థలు ముందుకు వచ్చినాయి. ఈ సమస్యలు ఏదైతే వచ్చినాయో వారందరికీ ప్రాతినిధ్యం కల్పించాలని, అట్లాగే పలు అభివృద్ధి సంస్థలకు కూడా ఇవ్వాలని, స్థానికంగా ఉన్న పలు సంస్థలకు కూడా నేడు భూ కేటాయింపులు కూడా చేయనున్నారు. దీంతో పాటుగా ప్రధానంగా మౌలిక వసతులు, నిరుద్యోగ ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు నిర్మించడం, పెట్టుబడులపైనే ప్రధానంగా ఈ రోజు సమీక్షా సమావేశం జరగనుంది.
Right, thank you Vasu.